పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ Ravulayya. రచయిత Sripada Subhramanya Sastri. Ravulayya రాయవరము ప్రవేశించునప్పటికీ Ravulayya ఇరువది ఏండ్లవాడు. చదువులేదు, కాని చాలా తెలివిగలవాడు. శిశింద్రీ కంటేనూ చురుకైనవాడు. ఒక్క వారము దినములు మాత్రమే అతడు రోజుకూలికి వెళ్ళెను. అంతలో వెలగల తిరపారెడ్డి కోరి అతనిని తన కమతములో నుంచుకొనియెను. పెళ్లికి ఫాయిదా లేకుండా నూరు రూపాయలు బదులు ఏటా పాతిక రూపాయలు తీర్చుకోవటం. జీతం సంవత్సరానికి రెండు పుట్ల ధాన్యం డెబ్భై రూపాయలున్ను, ఒక పంచెల జత చెప్పులు, పది నాగాలు లోపైతే కట్టుకోకూడదు అని Ravulayya చెప్పగా రెడ్డి అంగీకరించెను. రెడ్డి ఒంటరిగాడు. ఆరుగురు కూతుళ్ల వెనక అతనికి ఇరువురు కుమారులు పుట్టిరి. కాని నాలుగేళ్లు పెరిగి పెద్దవాడు జారిపోయెను. ఇప్పుడు ఉన్న ఏకపుత్రుడు రెండేళ్లవాడు. రెడ్డికి వ్యవసాయపు పనులలో వెనకాటలేదు. అంత ధైర్యము ఏ రైతునకునూ లేదు. ఉన్నదంతా పొలాలమీద చల్లేస్తే ఒక్కొక్కప్పుడు ములిగి ఊరుకుంటుంది అని ఆతనిని గురించి గ్రామములోని వారు కొందరు అనుకొనుచుందురు. కాని వానిని అతడు లక్ష్యపెట్టుట ఎరుగడు. వాళ్లకేం తెలుసును ఎర్రిమొఖాలు, భూదేవికి పెట్టింది ఎప్పుడూ ఊరికే పోదు, తెల్లోడి పుణ్యమా అని గోదారమ్మకి ఆనకట్ట వచ్చాక కూడా భయమేంటి అని ఆతడు చెప్పుచుండును. నామాల చెరుకుతోటల దెబ్బ మరపు వచ్చినది. రామచంద్రపురం తాలూకాలో ఇప్పుడు నల్లమొగలి ఏకఛత్రాధిపత్యము.
Sample complete. Ready to continue?